సార్ చెప్పినటువంటి సాహసం అనేటువంటి సీడీ నా లోపల ఒక కొత్త ఆనందం బయటకు తీసుకొచ్చేసింది. ఈ పుస్తకం వర్క్ చేసేటప్పుడు కొందరి నిజ జీవిత ఉదాహరణల్ని నేను చూడడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ మలాలా యూసఫ్ జై, ఒక చిన్న బాలిక ఆ టెర్రరిస్టులతో, ఆ తాలిబన్లతో అందరూ పిల్లలు చదువుకోవాలని పోరాడుతుంది. ఆ అమ్మాయి ధ్యాని కూడా కాదు. నేను ఒక వెజిటేరియన్ని, నేను ఒక మెడిటేటర్ని. ఒక చిన్న అమ్మాయి, ధ్యానం ఏంటో తెలియని ఆ అమ్మాయి, చచ్చిపోతే మళ్ళీ ఈ జన్మ ఉంటుందో లేదో తెలియని ఒక అమ్మాయే అంత చేసినప్పుడు వీడు ఎంత చేయగలడు, నేను ఎంత చేయగలను? ఒక్కొక్క నిజ జీవిత ఉదాహరణ నన్ను లోపల కదిలించేసింది. ముఖ్యంగా ఈ పుస్తకం తయారు చేయాలన్న ఆలోచన వచ్చినప్పుడు ఆ ఆలోచనకు ఆద్యం పోసి చిన్న ఆలోచనను ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మొత్తం క్యాబినెట్ మినిస్టర్స్ అందరూ కూడా ఈ బుక్కు మెసేజ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరి మెసేజ్లతో ఈ బుక్ వచ్చింది.